పిల్లలకి శాంతి పూజ చేయడం వల్ల వారి జీవితంలోని గ్రహదోషాలు తొలగిపోయి, చెడు ప్రభావాలు తగ్గి, మంచి ఆరోగ్యం, సంపద, మానసిక ప్రశాంతత లభిస్తాయని నమ్ముతారు. ఇది నక్షత్ర దోష నివారణకు, అకాల మరణాలు, అనారోగ్యాల నుండి రక్షణకు మరియు జీవితంలో సుఖ సంతోషాలు పెంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రాల వల్ల కలిగే సమస్యలను నివారించడానికి, వారి జీవితంలో సానుకూలతను తీసుకురావడానికి ఈ పూజ చేస్తారని చెబుతున్నారు వనపర్తి ప్రముఖ అర్చకులు శ్రీ సౌమిత్రి రామాచార్యులు.
మానవ జన్మ చాలా అరుదైన జన్మ. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో చివరి జన్మ మానవ జన్మ. ఎందుకంటే మానవులకు ఒక రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. మిగతా ప్రాణులన్నిటి కూడా సేమ్, అన్ని మనకేమున్నాయో అన్ని వాటికి ఉన్నాయి. కానీ రెండు మాత్రం ఎక్కువగా ఉన్నాయి మనకు. ఏంటి అవి రెండు అంటే, ఒకటి మాట్లాడే అవకాశము, రెండు ఆలోచించే జ్ఞానము, బుద్ధి అనేది ఉంది మనకు. ఈ రెండు ఈ రెండు చాలా అరుదైన జన్మ అంటారు దీన్ని. ఈ జన్మల్నే సార్థకత చేసుకోవాలి మనం. మిగతా జన్మలు ఏ ప్రాణులు ఆ ప్రాణులు అవే ఏవి చేసేటి అవే చేస్తూ ఉంటాయి. కానీ దీంట్లోనే మనం ఇంకా ఎక్కువ చేసే అవకాశం మనకు కలిగింది. ఉదాహరణకు ఒక గోవు ఉందనుకోండి, ఆ గోవు రోజు భోజనం గో గడ్డేస్తుంది, పేడ వేస్తుంది, సంతానం కలిగిస్తుంది, అదే పని వాటి. కానీ మా మానవులకు అట్లా కాదు. మానవులకు ఇంకా ఇంకా ఎక్కువ చేసే అట్లాంటి గోవులను ఇంకెన్నో గోవులను పోషించాలి, ఎన్నో మంచి పనులు చేయాలి, మన పక్క వారిని ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలి. అలా అని మానవ జన్మ. ఆ మానవ జన్మ ఎత్తే ముందు మొట్టమొదటి ముందుగా మనకు ఆడ జన్మ కావచ్చు, తర్వాత మగ జన్మ కావచ్చు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ. అట్లా మనకు పుట్టగానే తొమ్మిది నెలలకు గర్భం దా తొమ్మిది నెలలు గర్భం దాల్చి తల్లి ఎంతో కష్టపడి మళ్ళీ పునర్జన్మ ఎత్తుతుంది ఆ తల్లి. ఆ పునర్జన్మ ఎత్తిన తర్వాత మనకు సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన తర్వాత ఇరవై ఒకటో రోజు మనకు ఆ నామకరణ మహోత్సవం డోలాహరణం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు చాలా మంది మూడు నెలలు అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు సంతానం కలగాలంటే ఈజీగా మెదడుతోనే సంతానం కలిగేవారు, నార్మల్ డెలివర్స్ అయ్యారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్లు అయ్యే పరిస్థితి అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇరవై ఒకటి రోజు శాస్త్రోక్తంగా తొట్ల వేయాలి, నామకరణం చేయాలి అని చెప్తారు. అలాగే పుట్టిన ఈ నక్షత్రం ఆ రోజు ఏ రోజైతే నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రాన్ని బట్టి కొన్ని కొన్ని నక్షత్రాలు శాంతి నక్షత్రాలు ఉంటాయి. కొన్ని శాంతి నక్షత్రాలు అంటే ఆ నక్షత్రంలో పుడితే వారికి ఒక చిన్న శాంతి అనేది ఉంటుంది. ఒకటి జ్యేష్ఠ నక్షత్రం అని, మూలా నక్షత్రం అని, ఆశ్లేష నక్షత్రం అని, ఇలాంటి కొన్ని నక్షత్రాలు శాంతి నక్షత్రాలు ఉంటాయి మనకు. ఆ నక్షత్రాలు శాంతి దోషం చేసుకుంటే కొన్ని గండాలు పరంగా, కొన్ని ఏదో శాంతి పరంగా పుడుతూ ఉంటారు. పెద్దగా చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ చిన్నగా మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. మళ్ళీ మీరు మూడు నెలల తర్వాత మళ్ళీ మీకు మీ అనుకూలంగా అప్పుడు అందరిని ఆశీర్వచనం కోసం అప్పుడు పిలుస్తారు అందరికీ. కానీ శాస్త్రోక్తంగా అయితే ఇరవై ఒకటో రోజు ఖచ్చితంగా అది ఏ రోజైనా ఉండనండి. ఆ రోజు అమావాస్య వచ్చినా పర్వాలేదు, అష్టమి వచ్చినా పర్వాలేదు, మంగళవారం అయినా పర్వాలేదు, ఏ రోజైనా పర్వాలేదు. రూల్స్ ఉన్నాయన్నమాట. ఆ రూల్స్ ప్రకారము ఈ నా శాంతి మాత్రం ఇరవై ఒకటో రోజు ఉదయం శాంతి చేసి ఒకవేళ వస్తే అక్కడ పురోహితులను మీరు కనుక్కొని ఆ నక్షత్ర రీత్యా జన్మ రాశిని బట్టి దానికి చెప్తారు. దాని తగ్గట్టుగా శాంతి జరుపుకుంటే కొంత ఉపశమనం కలుగుతుంది అనేది ఒక శాస్త్రం. ఆ మనకు బ్రాహ్మణ వేద పండితుల సమక్షంలో ఇంట్లో చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకోవచ్చు, మీకు అనుకూలంగా బట్టి చేసుకోవచ్చు. ఇంట్లో కూడా శాంతి చేసుకోవచ్చు, దాంట్లో ఏం దోషం లేదు. అది నక్షత్ర దోషం. నక్షత్రాలకు సంబంధించిన దోషాలు ఉంటాయి. ఏ నక్షత్రానికి ఆ నక్షత్ర దేవుడు ఉంటాడు. ఆ దేవుడు మూలా నక్షత్రానికి ఒక దేవుడు, స్వాతి నక్షత్రానికి ఒక దేవుడు, అట్లా ఇరవై ఏడు నక్షత్రాలకు దాంట్లో కొన్ని నక్షత్రాలు మాత్రమే శాంతి నక్షత్రాలు, మిగతా అన్ని శాంతి ఏమి ఉండవు వాటికి. ఎందుకంటే వాళ్ళ జాతకం అంతా ఎవరి చేతిలో ఉంటుంది? తల్లిదండ్రుల చేతిలో ఉంటుందట. ఎందుకంటే వాళ్ళు ఎటు తీసుకెళ్తే అటు వస్తారు. మీరు గుడికి తీసుకెళ్తే గుడి తీసుకెళ్తారు, అరే వాడిని కొట్టరా అంటే కొడతారు, వారికి నమస్కారం పెట్టమంటే పెడతారు. అంటే మీరు చెప్పినట్టు వింటారు ఆ సమయంలో. కాబట్టి వాళ్ళ జాతకం అంతా ఎవరి చేతిలో ఉంటుంది? తల్లిదండ్రుల చేతిలో ఉంటుంది. వాళ్ళు ఎట్లా చేస్తే మీ తల్లి మీ పిల్లలు అట్లా చేస్తారు. కాబట్టి అందుకే జాతకం పన్నెండేళ్ళకు పన్నెండేళ్ళ నుంచి పద్నాలుగేళ్ల వరకు అప్పుడు జాతకం రాయించమని చెప్తుంది వీళ్ళ పెంపకాన్ని బట్టి. కాబట్టి అలా నక్షత్ర దోషము పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. చిన్నగా ఏదో శాంతి చేయించుకొని వాళ్ళకు చెప్తారు అయ్యగారు ఏ నక్షత్రానికి ఏ శాంతి అనేది. మీకు పుట్టగానే అయ్యగారి దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు, శాంతి చేయిస్తారు.